యేసు ఏలీ ఏలీ లామా సబక్తని అతని బిగ్గరగా కేకవేసి ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడితివని అర్థము.
నాయన రక్షక, నీ పాదాలకు వందనాలు ప్రభా. నాయన బిడ్డలతో నాయన ప్రతి ఒక్కరితో నాయన మీరు మీరు మాట్లాడి మాటలు పెట్టి తండ్రి మమ్మల్ని ప్రభా, మేము బ- బలహీనులం ప్రభా. మరి నాయన అయ్యా మేము ఎందుకు లేని వాళ్ళం ప్రభా. మీ నామానికి మహిమకరంగా మమ్మల్ని చేరు. మీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. నీ బలమైన మాటలు బట్టి నీకే మహిమ కలిగినాక యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
పలికిన నాలుగవ మాట మనం చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం నలభై ఐదవ వచనం. మూడు గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మెను. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను చేయి ఎందుకు విడిచితివని అర్థము. చూడండి, ఇక్కడ యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని బిగ్గరగా కేక వేసెను. ఈ కేకకు ఒక అర్థం ఉంది, ఒక ప్రవచనము ఉంది. దేవుడు ముందుగానే ఇక్కడ రావడానికి దేవుడు ముందుగానే ప్రణాళిక వేశాడు. ఆయనకు తెలుసు, ఆయన ప్రవక్తలతో ముందుగానే వ్రాయించాడు. మనం మన పాపముల కొరకు, మన అపరాధముల కొరకు ఆయన ఇక్కడ విమోచన క్రయధనముగైన రక్తము చిందించడానికి ముందుగానే తన ప్రవక్తల చేత తన గ్రంథపు చుట్టలో కొన్ని మాటలు వ్రాయించాడు. ఆ మాట చూసుకుందాం. ఆమోసు ప్రవక్త ద్వారా ఆమోసు గ్రంథం ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం. ఆమోసు గ్రంథం ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం. ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఆ దినమందు మధ్యాహ్న కాలమందు సూర్యుని అస్తమింపజేయుదును, పగటి వేళను భూమికి చీకటి కమ్మెను. చూడండి, దేవుడు ఈ భూమి మీదకు రాకముందే తన ప్రవక్తల ద్వారా, ఆమోసు ద్వారా ఈ మాట వ్రాయించాడు. ఇంకొక మాట ఏంటంటే, ఈ విషయం ద్వారా మీకు మూడు విషయాలు నేను చెప్పాలనుకుంటున్నాను. దేవుడు వచ్చిన ముందు అక్కడ మధ్యాహ్న కాల సమయం ఉందంట, అక్కడ చీకటి కమ్మిందంట. మధ్యాహ్న కాలం ముందు చీకటి ఎట్లా కమ్ముతుంది? ఒక లాజికే కదా అది. మధ్యాహ్న కాలం ముందు చీకటి కమ్మడానికి ఏ విధంగా కూడా ఆస్కారం లేదు. కానీ ఆ ప్రజలకి అక్కడ ఒక ఆలోచన లేదు, ఒక ఇంగిత జ్ఞానం లేదు. ఒక సర్వోన్నతుడైన దేవుడు మన కోసం వచ్చి మన పాపాల కోసం ఆయన ప్రేమను చూపించడానికి, మన పాపము కోసం ఆయన మన కోసం మనల్ని పర పరలోక రాజ్యంలో చేర్పించడానికి మన కోసం వస్తే, ఆ రోజుల్లో ఆ ప్రజలు జ్ఞానం లేకుండా ఆయన సిలువ వేయడానికి, ఆ ఆయనకు కొట్టడానికి, ఆయనని హింసించడానికి ఆ ఇదిలో ఉండిపోయి దేవునిని హింసలు చేస్తున్నారు, చిత్రహింసలు విధిస్తున్నారు. కానీ అక్కడ ఆ సంగతిని గ్రహించలేకపోతున్నారు. అక్కడ మధ్యాహ్న కాల సమయంలో చీకటి కమ్మింది. కానీ ఇది ఒక మిరాకిల్ కదా, ఇది ఒక రియాలిటీ కదా. ఈ రియాలిటీని వారికి కనుమరుగైపోయింది. వారి మనోనేత్రాలు గుడ్డితనం కలుగు చేయబడ్డాయి. అటువంటి స్థితి మనము ఆ ప్రజల్లో చూడగలుగుతున్నాం. ఇదే ఘట్టం అబ్రహాము ఇస్సాకు కూడా మనం చూడగలుగుతున్నాం. ఇస్సాకు ఆ కల్వరి కొండ మీద, మొరియా పర్వతం మీద బలివ్వడానికి దేవుడు అబ్రహాంకు అడుగుతాడు కదా. అప్పుడు ఆ ఇస్సాకు అడుగుతాడు అబ్రహాంకి, దేవ నాన్న నన్ను ఎందుకు నాన్న మొరియా పర్వతానికి తీసుకెళ్తున్నావు అంటే, అబ్రహాము ఆ తండ్రికి, ఆ ఇస్సాక్కి ఏం చెప్తాడంటే ఏమీ చెప్పలేడు. యెహోవా ఈరే అంటాడు. గొర్రెపిల్ల ఏది నాన్న అంటే యెహోవా ఈరే. సో అప్పుడు అబ్రహాము అనుభవించిన బాధ ఎటువంటిదై ఉంటుందో ఒకసారి ఆలోచిద్దాం. మన పిల్లలకి మనం బలిద్దాం అంటే మనం ఎంత బాధపడతాం, మనం ఎంత ఆలోచిస్తాం. మనం మన పిల్లలు ఆ విధంగా బా గాయాలు చెందితే మనం తట్టుకోగలమా? తట్టుకోలేం కదా. సో అక్కడ అబ్రహాము ఎట్లా అనుభవించి ఉంటుంటాడు ఒకసారి ఆలోచించండి. అదేవిధంగా యేసయ్య కూడా దేవా దేవా నన్ను చెయ్యి ఎందుకు విడిచిపెట్టితివి అని తన తండ్రికి బిగ్గరగా కేకవేసి అడిగినప్పుడు ఆ తండ్రి యొక్క మనోవేదన, ఆ తండ్రి యొక్క బాధ ఎంత అయి ఉంటుంది ఒకసారి ఆలోచిద్దాం. అదేవిధంగా ఆ యూదా ప్రజల యొక్క పరిస్థితినే మనము ఈ విధ ఈ రోజుల్లో కలిగి ఉన్నామా? ఈ రోజుల్లో ఆ విధంగా కలిగి ఉంటే అంటూ అంతకంటే దౌర్భాగ్య పరిస్థితి మనకు ఉండదు. దేవుడు మనకు ఏం జ్ఞాపకం చేస్తున్నాడంటే మనము అట్టి విధంగా ఉండకూడదు. దేవుని యొక్క శిలువ మరణం యొక్క సత్యాన్ని గ్రహించి ఆ యొక్క ఆనందంలో ఆ యొక్క ఆనందాన్ని మనం అనుభవించి ఇంకా ఆయనలో మనం కొనసాగించాలని దేవుడు మనల్ని ప్రేరేపిస్తున్నాడు. మొదటిగా మొదటి సత్యం ఏంటంటే చీకటి కమ్మింది అక్కడ. ఆ రో అక్కడ ఆ టైంలో మధ్యాహ్న కాలం ముందు చీకటి, అది రియాలిటీ దేవుడు చూపిస్తున్నాడు. రెండవ విషయం ఏంటంటే ఆ యొక్క సేవా దినాల్లో దేవునితో పాటు చాలా మంది ఉన్నారు. అక్కడ ఆయనతో పాటు ఎంతో మంది సేవా పరిచర్య ఉంది. కానీ కొద్ది కొద్ది రోజులుగా గడుస్తూ ఉండగా గడుస్తుండగా వాక్య భాగంలో కూడా మనం చూడగలుగుతాం, అది కొద్ది కొద్దిగా ఏంటంటే చదిరిపోయింది. లాస్ట్కి ఎవరున్నారంటే అపోస్తులు మాత్రమే, పన్నెండు మందిని మాత్రమే మనం చూడగలుగుతాం. చివరగా ఎంతోమంది ఫస్ట్లో ఒక డెబ్బై మంది ఉండేవారు, ఆ తర్వాత అది పన్నెండు మందికి వచ్చింది. అపోస్తులు మాత్రమే ఉన్నారు. తర్వాత ఎవరు? ఇస్కరియోతు యూదా కూడా ఆయన నుంచి సెపరేట్ అయ్యాడు. తర్వాత ఇస్కరియోతు యూదా తర్వాత ముగ్గురు చూస్తాం. ఆ ముగ్గురు తర్వాత చివరికి ఉండేది ఎవరంటే పేతురు. పేతురు పేతురు కూడా లాస్ట్కి చివరికి ఆయన మోసం చేసి విడిచిపెట్టేస్తాడు. చివరిగా ఆయన ఏమైపోయాడు? ఒంటరివాడు అయిపోయాడు. ఇక్కడ మనం తెలుసుకున్నది ఏంటంటే మనం ఇక్కడ తెలుసుకున్నది ఏంటంటే ఒంటరితనం. దేవుడు అక్కడ ఒంటరితనాన్ని అనుభవించాడు. ఫస్ట్ అంధకారాన్ని అనుభవించాడు. ఈ సిచ్యువేషన్లో రెండవదిగా ఆయన ఒంటరితనాన్ని అనుభవించాడు. ఎంత ఒంటరితనాన్ని అనుభవించాడంటే, దేవా దేవా నన్ను చెయ్యి విడిచిపెట్టేశావు, అంత ఒంటరితనాన్ని ఆయన అనుభవించాడు. ఎంత బాధ అనుభవించాడో మనము తెలుసుకోవచ్చు. మూడవదిగా ఆయన సెపరేషన్, దేవుని చేత ఎడబాయబడ్డాడు. తన తండ్రి చేత, తన తండ్రి చెయ్యి నుంచి ఎడబాయబడ్డాడు. అందుకే దేవా నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి పొర్లించుము. ఎంత బాధ లేకపోతే, మన గుండెలో ఎంత వేదన లేకపోతే ఆయనకు ఆ మాట వస్తుంది, దేవా నీ చిత్తమైతే ఈ గిన్నె నుండి పొర్లించుము. మరి దేవుడు వీటన్నిటికీ తన తండ్రి వింటున్నాడు కదా. మన పిల్లలు మనకి ఏమైనా చెప్తే మనం వినకుండా ఉంటామా? ఉండం కదా. తప్పనిసరిగా మన పిల్లలు ఏమడుగుతుందో మనం చేస్తాం. ఆ బాధలో ఉంటే ఆ బాధను తీర్చడానికి ప్రయత్నిస్తాం. కానీ దేవుడు మరి విన్నాడంటారా? దేవుడు విన్నాడా? మరి వెంటనే సమాధానం ఇచ్చాడా? సమాధానం ఇచ్చే ఉంటాడు, డెఫినెట్గా ఇచ్చాడు. తనకు ఒక ప్రణాళిక ఉంది. సో మరి దేవుడు దీనికి సమాధానం ఎందుకు, దేవుడు తన కుమారుడి చేత ఎందుకు అట్లా చేయించాడు? దానికి రీజన్ ఏంటంటే చూద్దాం, ఒక నిమిషం. ఒకసారి యెషయా గ్రంథం యెషయా గ్రంథం ఆరు మూడో వచనం. యెషయా గ్రంథం ఆరు మూడు. సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. సరిపోద్దండి. చూడండి, సైన్యములకు అధిపతి యెహోవా అగు యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. ఆయన ఎవరండి? పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధుడు. మనము పాపములు, మనం అపరాధములు చేయబడిన వారం. మన కోసం ఏ పాపము లేనివాడు, ఏ తప్పు కూడా లేనివాడు మన కోసం ఆయన పరిశుద్ధుడుగా ఉండి మనల్ని పరిశుద్ధుడుగా చేయడానికి ఈ భూమి మీదకి ఆయన పంపించాడు. అది దేవుని యొక్క, తన తండ్రి యొక్క చిత్తమై ఉన్నది. అది మొదటి రీజన్. ఈ మూడు రీజన్లకు ఆయన అంధకారుడు అవ్వడానికి, తన లోన్లీనెస్ అవ్వడానికి, తన దేవుని నుంచి తన తండ్రి నుంచి సెపరేషన్ అవ్వడానికి కారణం పరిశుద్ధుడు, పరిశుద్ధులుగా మనల్ని చేయడానికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండవ రీజన్ దేవుని యొక్క పని. ఆ పని చూడండి, అది ఏంటంటే ఇదే ఆయన యొక్క తండ్రి యొక్క అల్టిమేట్ ఆన్సర్ ఇదే. ఏంటంటే యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనం. తన కుమారుని భూమి మీదకి పంపించడానికి అల్టిమేట్ ఆన్సర్ మనకి చూడగలుగుతున్నాం. యోహాను సువా యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారో వచనం. దేవుడు హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. నిజంగా తన కుమారుడు తన తన తండ్రి చెయ్యి విడిచిపెట్టి, తన తండ్రి తన కుమారుని చెయ్యి విడిచిపెట్టేసి మన చెయ్యి ఈరోజు పట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఒకవేళ ఆయన పట్టుకోకపోయి ఉంటే ఈ రోజుల్లో మనం ఈ స్థితిలో ఉండేవారమా? ఈ విధంగా ఇక్కడ కూర్చునేవారమా? ఆ స్థితి మనకు దక్కేది కాదు. కానీ ఆయన కుమారుని పంపించి తన తండ్రి చెయ్యి విడిచిపెట్టి మన కోసం వచ్చి మన చెయ్యి పట్టుకొని మనల్ని ధన్యులుగా చేశాడు. మన జీవితంలోకి వచ్చాడు, మనల్ని ఎంతో ఆనందభరితులుగా చేశాడు. ఎంత ఇప్పుడు నిజంగా ఎలా ఉన్నామంటే మనం ఒక రియల్ హ్యాపీనెస్లో బ్రతుకుతున్నాం. అది ఎవరికి బయటకు దొరకదు. యేసయ్య మన జీవితంలో ఉన్న మన హృదయం నిండా ఆనందం ఉండిపోయింది. ఎన్ని బాధలున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని వేదనలున్నా మనం ఆనందంగా బ్రతుకుతున్నాం. అయితే దేవుడు అనుభవించిన ఈ ఒంటరితనం, ఈ యొక్క అంధకారం, ఈ సెపరేషన్ మన జీవితాల్లో కూడా మనం చూడగలుగుతాం. లోన్లీనెస్, సెపరేషన్, డార్క్నెస్, ఈ మూడు మన జీవితాల్లో ఇక్కడ కూడా మీలో కూడా చాలామంది అనుభవిస్తుంటారు. మీ భర్తల ద్వారా కానీ, మీ భార్యల ద్వారా కానీ, మీ మీరు మీ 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 చుట్టాల ద్వారా కానీ, మీ బంధుమిత్రుల ద్వారా కానీ ఎన్నెన్నో మాటలు ఇవే.